హాయ్ ఫ్రెండ్స్, నేను మీ రమాదేవిని. మన ఇంట్లో మొక్కలు పెంచి వాటి పువ్వులు పూస్తూ ఉంటే మనకి ఎంతో ఆనందం ఇస్తుంది కదా. ఈ పువ్వులు బాగా పుయ్యాలి అంటే మనం ఎలా చేయాలి, మీకు సేంద్రియ ఎరువు, పొటాషియం, కాల్షియం ఎలా తయారు చేసుకోవాలో చూపిస్తాను. చూడండి, మనం తులసి మొక్కలు కానీ ఏ మొక్కలైనా సరే దృఢంగా చక్కగా పెరగాలి అంటే మనం ఏమేమి వేస్తే వాటికి పోషకాలు ఏటేస్తే బాగా పెరుగుతాయి మీకు చూపిస్తాను. పువ్వులు, మల్లెపూలు చూడండి ఎంత బాగా పూసాయో. అలాగే ఇప్పుడు మన గులాబీ పువ్వులు అవ్వచ్చు, ఏ పువ్వులైనా సరే మనం బాగా పుయ్యాలంటే ఏం చేయాలంటే ముందు మట్టి లూజుగా ఉండాలి. ఆ మట్టి ఎలా కలపాలంటే మట్టి, ఇసుక, కోకోపీట్, వేపపిండి, మనం కంపోస్ట్ని తయారు చేస్తాం కదా, కంపోస్ట్ తయారు చేసి చూపిస్తాను మీకు. కంపోస్ట్ ఇవన్నీ మిక్స్ చేసి కుండీలో వేసుకున్నట్లయితే గుల్లగా ఉండి మొక్క ఎదుగుదల బాగుంటుంది. అంతేగాని మనం మొక్క మట్టి కింద గట్టిగా ఉందనుకోండి, మొక్క బాగా పెరగదు. గుల్లగా ఉంటేనే మొక్క బాగా పెరుగుతుంది. మనం ఒక వారానికి ఒకసారి నీమ్ ఆయిల్ స్ప్రే చేసుకుంటే ఈ చీడ బారి నుండి మొక్కలు రక్షించబడతాయి. అలాగే మనం సేంద్రియ ఎరువు ఎలా తయారు చేసుకోవాలో మీకు చూపిస్తాను. చూడు, పువ్వులు ఎంత చక్కగా పూసాయో. అంత చక్కగా పూయాలంటే సేంద్రియ ఎరువు, పొటాషియం, కాల్షియం అన్నీ కలిపితేనే మనకి, వేస్తేనే మనకి మొక్కలు బాగా పెరుగుతాయి. సేంద్రియ ఎరువు ఎలా తయారు చేసుకోవాలంటే పిడకలు, ఆవు పిడకలు, తర్వాత ఈ ఆనియన్ పీలు, అలాగే అరటి పండు పీలు, ఆ తర్వాత బీట్రూట్ పీలు, ఇది బాగా ఎండబెట్టేయాలి. ఈ పొటాటో పీల్, ఇవన్నీ కూడా బాగా ఎండిపోవాలి. ఎండిపోయిన తర్వాత ఇవన్నీ కలిపి మిక్స్ చేసేయాలి. ఇవి కోకో పీట్, ఇవన్నీ వేస్తే మనకి మొక్క కుండి గుల్లగా ఉండాలి, మట్టి గుల్లగా ఉండాలి. కాఫీ పౌడరు, ఈ కాఫీ పౌడర్ ఒక స్పూను కాఫీ పౌడర్ తీసుకొని గ్లాస్ వాటర్లో కలిపేసి మనం ఏ మొక్కలు వేసామో మొక్కలు మొదట్లో చక్కగా అన్ని మొక్కలకి కొంచెం కొంచెం వేసేయాలి. మొక్కను బట్టి పెద్ద మొక్క కొంచెం ఎక్కువగా, అలాగే అన్ని మొక్కలకు వేయాలి. ఇదిగోండి, ఇవి ఆరెంజ్ పీలు, ఇది కూడా బాగా ఎండబెట్టేసి బాగా ఎండిపోవాలి. మనం చేతి తిరిగి తిరిపేసినట్టు ఉండాలి. అది కూడా మెత్తగా పౌడర్ చేసేయాలి. ఈ పౌడర్ చేసి ఇవన్నీ కూడా మిక్స్ చేసేయాలి. మిక్స్ చేసేస్తే ఇదే కంపోస్ట్ తయారవుతుంది, సేంద్రియ ఎరువు తయారవుతుంది. దీన్ని మనం వారానికి ఒక రోజు కానీ వారం 2 సార్లు కానీ మొక్క మొదట్లో వేస్తే మొక్కలు బాగా ఎదుగుతాయి. అలాగే పొటాషియం మనమే తయారు చేసుకోవచ్చు. అంటే అరటిపండు, కమలపండు మగ్గిపోయినవి ఉంటాయి కదా, అవి.